హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. అండ్ మేము చాలా రోజుల తర్వాత ఒక రాంగ్ వీడియో తీసాం. అది మా ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేసుకున్నామండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం చేసుకోవాలి చేసుకోవాలి, ఇంకా దేవుడు అనుగ్రహం లేకపోతే ఏమీ అవ్వదు కదా. ఏ అలానే ఇది కూడా చాలా రోజుల తర్వాత ఇప్పుడు మా మా మీద అనుగ్రహించారు దేవుడు. అండ్ పూజ అయితే చాలా బాగా అయింది. పూజ అయితే చాలా బాగా అయిందండి. రీజన్ అంటే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వల్లే అని చెప్తాను నేను. ఒక పూజ పెట్టుకున్నామంటే హెల్ప్ పక్కాగా కావాలండి. మేము ఇద్దరము ఒక్కళ్ళము చేసుకోలేము. అలానే ఇక్కడ మాకు మా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ బాగా హెల్ప్ చేశారు. ఎంత హెల్ప్ అంటే మీకు ఇప్పుడు వీడియోలో చూస్తుండగానే అర్థమవుతుంది. ఈ పూజ మాకు స్టార్ట్ అయింది ఎయిట్ థర్టీకి. పంతులు గారు వెళ్తే ఎర్లీగానే వచ్చేసారు. మేము లేట్ అవుద్దేమో అనుకొని ఇంకా ధీమాగా స్టార్ట్ అయ్యాం. ఎర్లీగా రాగానే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి కూర్చొని పోయాం. ఇంకా అందరూ రావడం స్టార్ట్ అయింది. మాకు ప్రసాదం కూడా అవ్వలేదు. సత్యనారాయణ వ్రతం అంటేనే ప్రసాదం, ఆ ప్రసాదం అవ్వలేదు. మా అత్తయ్య గారు ఇంకా ఇంకా ఫ్రెండ్స్ అందరు కలిపేసి చేసేసారు. అండ్ ఈ పూజ మేము ఎప్పటి నుంచి అనుకున్నాం, అప్పటి నుంచి నాకు టెన్షన్ ఉండే, ఎలా జరుగుతుంది ఏంటి అని. అంటే ఒక పూజ అనుకున్నామంటే అది మంచిగా అయ్యే వరకు మనకు ఒక భయం ఉంటుంది కదా, అదే ఉండే. నాకైతే రోజు నైట్ అదే గుర్తొస్తుండే, పూజ ఎలా అవుతుంది ఏంటి అని. అండ్ కానీ బాగా చాలా బాగా జరిగింది. అండ్ నెక్స్ట్ పూజ అయిన వెంటనే ఇంకా తాంబూలాలు ఇవ్వడం, అపార్ట్మెంట్లో అందరూ వచ్చి మంచిగా తాంబూలాలు ఇచ్చేసాను. ఆఫ్టర్ that మేమేం లంచ్ ప్లాన్ చేసాం. ఇంకా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తోనే, ఎక్కువ మంది కాకుండా. మేము ఒకే అపార్ట్మెంట్లో శ్యామ్ వాళ్ళ కజిన్స్ ఇంకా ఫ్రెండ్స్ కలిసి ఉంటున్నాం. సో వాళ్ళే ఇంకా మాకు ఫ్యామిలీ అన్నట్టే ఉంటాం. మేమందరం బాగా కలిసి ఉంటాం. మీరు ఒక వీడియోలో కూడా చూస్తారు, ఒక ఫైవ్ ఫ్యామిలీస్ ఇంకా మంచిగా ఉంటాం మేము. అందుకే ఇంకా బయట వాళ్ళు కూడా మాకు అవసరం లేదు. పిల్లలు కూడా ఎక్కువ ఒకే ఏజ్లో అందరూ ఉంటారు కాబట్టి ఇంకా వాళ్ళు కూడా మంచిగా కలిసి ఉంటారు. ఇంకా వాళ్ళే ఇంకా మొత్తం మేమే మేమే చేసుకుని వంటలు ఇంకా ఒకే దగ్గర మొత్తం తిన్నాం. అండ్ మేము ఏం చేసామంటే ఒకే రోజు ఇద్దరం పెట్టుకున్నాం సత్యనారాయణ వ్రతం. ఫస్ట్ మాది అయింది eight to ten something, ten thirty అలా. ఆఫ్టర్ that వాళ్ళది అయింది వాళ్ళ ఇంట్లో. ఇంకా ఈ రెండు కలిసి వస్తాయని రెండింట్లో రెండింట్లో ఒకే రోజు పెట్టుకున్నాం. సో సండే అవ్వడం ఇంకా హాలిడే ఉంటుంది అందరికీ, మంచిగా కలిసి వస్తుందని ఇద్దరం ఒకేసారి పెట్టుకున్నాం. ఇంకా ఇదైతే బాగా అయింది. దేవుడి దయ వల్ల ఇంకా అందరికీ మంచిగా జరగాలి, మీకు మాకు చూసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి మంచిగా జరగాలని కోరుకుంటున్నా. అండ్ మా వీడియోస్ని ఇలానే లైక్, షేర్, కమెంట్ చేస్తుండండి. ఇంకా లాంగ్ వీడియోస్ కావాలంటే కమెంట్ చేయండి, పక్కాగా పెడతాం. మాకు బేసికల్లీ టైం దొరకట్లే వీడియోస్ చేయడానికి, అంతకన్నా ఎక్కువ ఏం చేయాలో అర్థం కావట్లే. మీరు ఏమైనా కమెంట్స్లో సజెషన్ ఇస్తే మేము అదే చేస్తాం.
బ్లాగ్స్ చేద్దామంటే ఏముంటాయి, అందరికి ఉన్నట్టే మాకు కూడా ఉంటాయి. ఇంకా చేద్దాం అనుకుంటాం కానీ ఎప్పుడూ గుర్తుండదు, అంతా అయిపోయాకే గుర్తొస్తుంది. అందుకే మీరు కొద్దిగా సజెషన్ ఇస్తే అది ఫాలో అవుతామండి.
చెప్తాను. ఇక ఇక నాన్న పట్టుకో, ప్లేట్ పట్టుకో, మంచిగా పట్టుకోండి. ఆరు చూసుకొని. ఓం రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
ఇంకెలా అయినా ఈ వీడియో పెడదామని సత్యనారాయణ వ్రతంది నైట్ ఫిక్స్ అయ్యి ఇంకా వీడియో మొత్తం సెట్ చేసుకున్నాం. స్టిల్ మాకు కన్ఫ్యూజ్ అయ్యి ఎక్కడ ఏం తీయాలి, ఎలా తీయాలి, మేబీ ఇంకా వీడియోస్ తీస్తూ ఉంటే అలవాటు అవుతుందేమో. బట్ వీడియో అయితే పక్కాగా చూడండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే కొద్దిగా కష్టపడ్డామండి, అంటే మాకు కెమెరా పెట్టుకొని చేసేంత తెలీదు. సో అందుకే ఏదో చేసాం. దీన్ని మంచిగా చూసి ఆదరిస్తారు అనుకుంటున్నాం. అండ్ ఇక్కడైతే పూజ అయిపోయింది. అండ్ <laughs> నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే, ఇక్కడ నేను కట్టుకున్న శారీ పొందూరు శారీ అండి. నేతి నే నేత శారీ అంటారు కదా, నేయిస్తారు అది, నేతో నేయిస్తాడో ఏదో అంటారు కదా, అది చాలా కంఫర్టబుల్ ఉందండి. నేనైతే కట్టుకున్నది ఫస్ట్ టైం ఇలాంటి శారీ. ఇంతకు ముందు అయితే ఎప్పుడు కట్టుకోలే. ఆ లుక్ కూడా ఒక మంచి లుక్ వచ్చింది. ఇలాంటివి పూజలకి వాటికి బాగుంటుంది కదా, సో అలా కట్టుకున్నా.
ఇగో మా వాళ్ళు హాయ్ అన్నయ్య, ఏదో తింటున్నారు.
అండ్ ఇక్కడ మా వంట వాళ్ళు చూడండి, ఇవైతే మంచి ఫన్నీగా ఉంటాయి. కొన్ని అయితే ఆడియో తీసేసాను, అంటే ఫస్ట్ టైం కదా వాళ్ళు ఇబ్బంది పడతారని తీసేసాను.
బాగుందా? ఈ ఓన్లీ కెమెరా కోసమే చేస్తున్నారు ఈ క్యాండిడేట్.
చూడండి,
ఏ ఏంటది పంచలో వేసి పిసికేస్తుంది.
ఇది అలా ఆవిడ
ఇలా ఆవిడ
ఈ వంటలక్క, ఇలా ఆయన.
ఈ అక్క ఈ అక్క తమ్ముళ్ళదే డామినేషన్ అంతా. అందుకే అలా ఆవిడ అలా ఆవిడ ఇలా ఆయన.
చెప్పాను కదా మా కజిన్స్ అని, అదే శ్యామ్ వాళ్ళ కజిన్స్ అని. ఇంకా మస్తు ఫన్నీ ఉంటామండి, అందరూ ఒకే ఏజ్, ఇంచుమించు
అప్పడం వడియం
ఐస్ క్రీమ్
పిల్లలు కూడా ఒకే ఏజ్.
ఆ, చెప్పు.
ఏంటిది? అప్పడం బజ్జీ ఎక్సలెంట్.
సో ఏమొచ్చినా కలిసి చేసుకుంటాం. ఎప్పటికీ ఇలానే ఉండాలి, దిష్టి పడకూడదు ఎవరిది, మంచిగా ఉండాలని కోరు.
సాయమా నువ్వే తినకపోయినా చెప్పు, ప్రసాదం చేశానని చెప్పు.
అప్పడం బాగుంది.
అప్పడం ఉప్పు సరిపోయింది.
ఏంటి మీరేం చెప్తారా?
బాగా కరకరలాడుతుంది.
ఏంటి
వాయిస్ కూడా ఇలానే రావుగా పెడతా చూడండి, మంచి ఫన్నీగా ఉంటుంది. యాక్చువల్లీ అయితే ఇంకా చాలా ఉండే వీడియో, బట్ అంత లెందీ వీడియో పెడితే మీరు కూడా బోర్ అవుతారు, ఫస్ట్ టైం కదా. సో మంచిగా అనిపిస్తుంది. మీరు కూడా మా ఫ్యామిలీతో కలిసిపోతే మీకు మంచిగా అనిపిస్తుంది. అంటే స్టార్టింగ్ వీడియో కదా, కొద్దిగా లేట్ అవ్వచ్చు కానీ బట్ ఖచ్చితంగా కలిసిపోతారు, బాగుంటుంది.
బాగుంది ప్రసాదం.
ప్రసాదం చేసే బావా, ప్రసాదం తినే బావా.
పంచే బావా, కానీ పంచి కట్టుకోడు.
ఎందుకు కట్టుకోవాలి, నాది కాదు.
ఇక్కడ ఫుడ్ అయ్యేసరికి మాకు త్రీ అలా అయిపోయింది. ఇంకా మేమే చేసుకోవడం, పూజ అవ్వడం, పూజ తర్వాత అందరం కలిసి చేసుకోవడం, ఇంకా పిల్లలతో అనేసరికి ఇంకా లేట్ అయిపోతుంది. And more over twenty five members అలా ఉండే అందరికీ అంటే ఇంకా కొద్దిగా లేట్నే అవుతుంది. ఈవెన్ దో మేము లేట్గానే అందరం తింటాం, త్రీ అలా అయిపోద్ది. సో ఇంకా అందరం కలిస్తే ఇంకా ఆబ్వియస్లీ అది లేట్ అవుతుంది. ఇంకా ఆ రోజు కూడా మేము పులిహోర చేసుకున్నాం,
బావ పంచాడు, బావ కలిపాడు.
గారెలు చేసుకున్నాం, వంకాయ జునువులు. యాక్చువల్లీ జునువులు ఏంటి అంటే కార్తీక మాసం తింటే మంచిది అంట. సో అలా అని జునువులు వండుకున్నాం. పచ్చడి, కొబ్బరి పచ్చడి, బూరెలు చేసుకున్నాం. ఇంకా ఒక ఫ్రై ఉండాలని అరటికాయ అరటికాయ బజ్జీలు వేసుకున్నాం. ఇంకా ఆలు ఫ్రై, సాంబార్, అన్నం, ఇంకా పెరుగు. ఇన్ని ఐటమ్స్ నార్మల్గా అయితే ఎప్పుడు చేసుకోము కదా. ఇంకా ఇలా కలిసి ఉన్నాం అందరం, ఒక్కొక్క చేసి ఇంకా అందరం అలా చేసుకున్నాం. ఐటమ్స్ అన్నీ చాలా బాగా వచ్చాయి. వేసుకున్నప్పుడు అనుకున్నాం ఒక క్యాటరింగ్ పెట్టుకుందామా అని, పెట్టుకుంటే తినే వాళ్ళం కూడా మేమే అవుతాం. అండ్ ఇక్కడ చూడండి పిల్లలు ఎంత చక్కగా తింటున్నారు. ఇంకా వాళ్ళని ఇచ్చేసి ఒకళ్ళని చూసైనా ఒకళ్ళు తింటారని ఇంకా వాళ్ళని కూర్చోబెట్టేసాం. వాళ్ళు మంచిగా తింటున్నారు. అండ్ ఫస్ట్ అట మేమే తినాలి, సో వ్రతం చేసుకున్న వాళ్ళు తినాలని ఇంకా మేము కూర్చున్నాం. అక్కడ తింటున్నా కానీ వాళ్ళు తింటే బాగుండు అనిపించింది నాకు. నెక్స్ట్ మా తర్వాత వాళ్ళు తిన్నారు వచ్చిన వాళ్ళు. అండ్ మేము ఇద్దరం పెట్టుకున్నాము కాబట్టి సగం మంది ఇక్కడ తిని సగం మంది అక్కడ తిన్నారు. సో షేర్ చేసుకున్నాం మనుషుల్ని కూడా మేము. అంటే అన్నదానంలా ఉంటుంది కదా, ఇంకా అలా పెట్టుకుంటే. ఇంకా ఇక్కడేమో మేము అరిటాకులు కూడా తెప్పించాం. అరిటాకులు తింటే ఆ ఫీల్ ఉంటుంది కదా, బాగుంటుంది. సో అరిటాకుల్లో తెప్పించుకొని ఇంకా అరిటాకు చూసి ఇంకా ఐటమ్స్ కూడా పెరిగిపోయాము అవి అలా. అండ్ అక్కడ బజ్జీలు వేస్తున్నప్పుడు కూడా <laughs> వెరైటీ బజ్జీస్ ట్రై చేసాం. ఫస్ట్ అరటికాయ బజ్జీ ట్రై చేసాం. ఇంకా తమలపాకు ఉండేదాన్ని తమలకా తమలపాకు బజ్జీ చేసాం. నెక్స్ట్ ఏమో వామాకు బజ్జీ, ఇంకా బజ్జీ లిస్ట్ అలా పెరిగిపోయింది. అక్కడే వేస్తూ తినేసాం మేము. అప్పడం బజ్జీ కూడా ట్రై చేసాం, అది కూడా అక్కడ వేస్తూనే ఇంకా తినేసాం. అప్పుడు తిన్నప్పుడే మాకు చాలా హెవీ అయిపోయింది. ఫుడ్ తింటున్నప్పుడు కూడా ఏం ఎక్కువ అనిపించింది. సో ఇంకా అది చాలా ఎక్కువే ఉండిపోయింది ఫుడ్ కూడా. మేము నైట్ కూడా ఇంకా ఏం వండుకోకుండా మళ్ళీ అందరం గ్యాదర్ అయ్యి ఒక దగ్గర తినేసాం. ఒకే దగ్గర ఉండడం వల్ల మాకు అడ్వాంటేజ్ ఏంటి అంటే ఏమొచ్చినా కలిసి చేసుకుంటాం. ఈవెన్ పిల్లలకు కూడా మాకు సతాయించరు, ఎందుకంటే అందరూ ఒకే ఏజ్ కాబట్టి వాళ్ళు మట్టుగా వాళ్ళు ఆడుకుంటారు, మాకేం ఇబ్బంది పెట్టరు. అండ్ ఇక్కడ పాపం వాళ్ళందరికీ లేట్ అయిపోయింది.
నే మేము ఫస్ట్ తినాలి అని ఒక కాన్సెప్ట్ ఉండడం వల్ల మాది ఫస్ట్ అయిపోయి వీళ్ళకి లేట్ అయిపోయింది. కొద్ది గిల్టీ ఉండే అది, దానికి తోడు ఫుడ్ కూడా చాలా లేట్ అయిపోయింది, ఫోర్ అయిపోయింది. అండ్ అందరికీ thank you అసలు హెల్ప్ చేసినందుకు. ఆ రోజు మాకు ప్రతి ఒక్కరు వచ్చి ప్రతి దగ్గర హెల్ప్ చేశారు. అసలు హెల్ప్ చేయకపోయి ఉంటే అసలు ఏమీ అవ్వకపోయాను. అండ్ నెక్స్ట్ మాకు ఈవినింగ్ <laughs> స్నాక్స్కి మళ్ళీ గ్యాదర్ అయ్యాం. స్నాక్స్ అని కాదు, టీ టైం. ఇంకా మేము ఇంటికి వెళ్ళలే ఆ రోజు, అక్కడ ఇంకా అక్కడ ఇక్కడ ఉన్నాం.
రెండు గ్లాసులు నీళ్ళంటే మూడు గ్లాసులు నీళ్ళు, ఒక గ్లాసు పప్పు పెట్టడమే.
ఫుడ్ అయిపోయిన వెంటనే ఇంకొద్దిగా అలా రెస్ట్ తీసుకొని మళ్ళీ ప్రసాదాలు పనిచేసి ఇంకా టీకి కూర్చున్నాం.
మరి నానిగాడు మామూలు అనుకున్నారంటే ఒకసారి మీ ఇద్దరం సత్య ఊర్లో లేకపోతే మీ ఇద్దరం ఉండేవాళ్ళం. ఒకసారి రైస్ పెడితే మిగిలిపోయింది, పారేద్దాం అంటే కల్లా మేము పులిహోర చేసేస్తాం బాగా ఎందుకు పారేయడం అన్నాడు. ఒక ఇరవై రోజుల తర్వాత చూస్తే అలానే ఉంది కుక్కలతో.
ఇరవై రోజులు పురుగులు వచ్చేసిందండి.
ఇక్కడ శ్యామ్ గొప్పతనం చెప్తున్నారు. ఏంటి అంటే ఫుడ్ చేస్తామంటారు, మర్చిపోతారు.
అది పక్కన ఒకసారి నూనెలో ఏం చేశారు, ఈ చేపలు వేసుకునే నూనె ఉంటది కదా, అది మూత పెట్టి వదిలేశారు.
అండ్ చేసినప్పుడు ఆ కిచెన్ అంత గలీజ్ ఇంకెవ్వరు చేయరు, అదే చెప్తున్నారు.
అది నెల రోజుల తర్వాత కదా తీశారు,
ఫుడ్ అయితే బాగానే ఉంటుంది కానీ ఆ
ఈ వాసన
కంపు
చుట్టుపక్కల అంతా
వాసన
కంపు.
చెత్తలా అయిపోతుంది.
పాపం చిన్నిగాడు అయితే ఎన్నిసార్లు చేసినా ఆ కంపు పోలేదు, ఒలిగిందా?
సో అదే మాట్లాడుకుంటున్నారు. ఇంకా
ఆ, మళ్ళీ చేసేస్తాడా?
అలాగలే అలా ఉండిపోయింది మూలకి.
తోమడాలు గట్రా ఇంకేటి ఉండవు వాటిల్ని. ఉంటది అది ఎన్ని రోజులైనా అలాగే ఉంటది అక్కడ.
అంటే మళ్ళీ అందులో చేసిన టేస్ట్ వస్తుంది.
ఆ, అవును, అందులోనే చేసుకోవాలి.
ఆ బీభత్సమైన కంపు బయటికి.
కాదు, నెల రోజుల ముందు బాగానే వచ్చింది కదా టేస్ట్, ఇప్పుడు ఎందుకు రావట్లేదు?
అంటారు ఇదే నూనెలో చేశాను కాబట్టి టేస్ట్ వచ్చింది.
అని సిగ్గుపడుతున్నాను నాని, మనం అందరం పొంగుతున్నాం అనుకుంటున్నాడు.
గొప్పతనం చెప్తున్నామా?
కానీ మాకు అప్పుడు తెలియదు కదా, నీ దగ్గర నేర్చుకున్నావు అలాగా.
ఇప్పుడు తెలుసా? ఇప్పుడు తెలుసా? ఇప్పుడు నాని చికెన్ బిర్యానీ చేసేస్తున్నాడు.
ఇప్పుడు అసలు ఏం చేయను. ఆ? అది చేస్తున్నాడు. ఇందాక కూడా గీత అదే అన్నది, చేస్తాడు కానీ తర్వాత గిన్నెలు కడగడని. అలాగే ఇప్పుడు చికెన్ బిర్యానీ చేస్తున్నాడు, నేహ మీద పడేస్తున్నాడు.
అక్క చేస్తాడు, ఒక్కసారి చేయించుకోండి, జన్మలో మళ్ళీ చేయించుకోరు.
వీడియో తీసేస్తున్నాను.
చూడమ్మా,
కిచెన్ ఎంత దారుణంగా చేస్తాడు తెలుసా?
సత్య వచ్చినోడు స్పెట్స్ తీసిరా.
నాన్న చెప్పిందా?
చూడండి. ఆ, నువ్వు
వీడియో తీస్తున్నాను. బచ్చు నా నా వెంకీ ఇదేదో కావాలంటున్నాడు ఏంటి?
అనుషక్క, ఒరే నిమిషం సాయం.
నాన్న, ఇది యారో.
హాస్పిటల్ కాదు, కూల్.
అప్పుడు నేను ఎత్తుక్కోవాలి ఎక్కడ?
ఏంటిది? ఏమైంది?
ఇక్కడ వీడియో తీస్తున్నానని సాయినే ఉంటారు. తనేమో నా స్పెట్స్ తీసుకుని రా వీడియో తీస్తుంది అంటున్నారు.
తెలీదు.
అయితే పక్కనే అనుషకు ఉన్నారు, వేరే ఆమె, ఆమె స్పెట్స్ పెట్టుకుంటారు, అయితే ఆమెను పెట్టుకోమంటున్నారు. సో చాలా ఫన్నీగా అయింది ఆ రోజు అయితే, చాలా బాగా స్పెండ్ చేసాం. ఇంకా ఇది నైట్ అండి. నైట్ ఇంకా డిన్నర్కి చిన్న దోశలు వేసుకొని మిగతాలో మిగిలిన వాటితో అడ్జస్ట్ అయిపోయాం. మా వీడియో మీకు నచ్చిన నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చి ఉంటే పక్కగా షేర్, లైక్, కమెంట్ చేయండి. అండ్ ఇలానే మమ్మల్ని ఆదరిస్తే ఇంకా ఇంకా వీడియోస్ చేస్తాం. ఏం కావాలో మీరు కమెంట్ చేసి పెట్టండి. ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.